హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్. కొత్తగా తీసుకొచ్చారు ఇండిపెండెంట్ హౌస్. 86 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్, only ground floor అండి. ఇది 40 లక్షలు అయితే చెప్తున్నారు. యనమలకుదురుకరకట్ట రోడ్లో వస్తుంది. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు చూద్దాం, ఇండిపెండెంట్ హౌస్ లోనికి వెళ్ళి చూద్దాం. ఇది బ్యాంక్ లోన్ పెట్టి కూడా తీసుకోవచ్చు అండి. ఇది 40 లక్షలు అయితే చెప్తున్నారు. 86 గజాలు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది ఇది. ఇది ఉత్తరం సందు అండి, ఉత్తరం వైపు సందు. తూర్పు ఫేస్లో ఉన్న, ఈస్ట్ ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఇది హాల్. హాల్ కూడా మంచి స్పేసెస్గా ఉంటుంది. హాల్ కూడా మంచి స్పేసెస్గా ఉంటుంది. ఇంటీరియర్ కూడా చూశారుగా, చాలా మంచి పెయింట్ కలర్స్ అయితే ఇచ్చారు. రేట్ వచ్చేసరికి 40 లక్షలు చెప్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ అయితే మేము చేయించగలుగుతాం. యాండ్ నెంబర్ అయితే చెబితే విజిట్ అయితే చేయించగలుగుతామండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు మంచి కలర్ టచ్ అయితే ఇచ్చారండి. మంచి ఏరియాలో ఉంది, బాగా స్పేసెస్గా. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ చూడొచ్చు. ఓపెన్ కిచెన్. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. రేట్ వచ్చేసరికి 40 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అలాగే మీరందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. చూడొచ్చు, యనమలకుదురు చింతల ఏరియాలో ఇది వచ్చిందండి. యనమలకుదురు చింతల ఏరియా, బందర్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, విజయవాడ. Thank you. PVM properties, Vijayawada. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలుగుతారు. Thank you. PVM properties, Vijayawada.